శ్రీమాత్రే నమః అండి. ఇది ఏలూరు ప్రణవ పీఠంలో, అంటే మన వద్దిపర్తి ప్రభాకర్ గారి ఆశ్రమంలో ఉండే సరస్వతి దేవి అండి. ఎంత బాగుందో. పక్కన ఉత్సవమూర్తి అండి. ఈమె లలితాపుర భట్టారిక అండి. ఈమె ప్రణవాశ్రమంలో లలితాపుర భట్టారిక. ఈమె మహాలక్ష్మి అమ్మవారు అండి ఇక్కడ. చాలా బాగుందండి. స్వామివారు అభిషేకం చేస్తారు కదండి శివయ్యకి, ఈయనండి శివయ్య. పారాయణ జరుగుతుందండి ఇక్కడ. మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. ఇక్కడ జంట నాగులు. శ్రీచక్రం అండి, శివ కుటుంబం అండి ఇది. శివుడికి అభిషేకం కూడా ఇక్కడ కూడా చేస్తారండి. ఈయన ప్రణవేశ్వర స్వామి అంటండి. మన గురువుగారు ముందు ఫస్ట్లో చేసిన స్వామి, అభిషేకం చేసుకున్న స్వామి ఈయనేనంటండి. ఇదంతా మనకి శ్రీనివాస్ గారు చెప్తున్నారండి. ఇక్కడ మన శ్రీనివాస్ గారు పక్కనే శ్రీచక్రం కూడా ఉందండి, చాలా బాగుంది. స్వామివారి పక్కన అమ్మవారండి, కరుమారి అమ్మవారు అంటండి. మేము తమిళనాడులో ఉంటుందంట. మళ్ళీ మన గురుగారు ఇక్కడ మనకి పెట్టారన్నమాట. ఇది సప్తమాతృకలండి. ఇవి కిందన సప్తమాతృకలు, పైన ఎవరండి అన్నారు? పైన అష్టలక్ష్మీలు అంటండి, కిందన సప్తమాతృకలు. చాలా బాగున్నాయండి చూడ్డానికి.
కాళికాదేవితో అయినాయండి సప్తమాతృకలు.
సంతానలక్ష్మి,
గజలక్ష్మి,
గజలక్ష్మి, వీరలక్ష్మి, విజయలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, ఆదిలక్ష్మి, వినాయక.
వినాయకుడు అండి, మన వినాయకుడే, మన ఆంజనేయ స్వామి అండి. ఇవి నవగ్రహాలండి. మన లోపల ప్రణవపీఠంలోనే నవగ్రహాలు అన్నమాట. నవగ్రహాలు అంటే పంచ పంచక విధానంతో ప్రతిష్ఠ చేశారట. ఈ స్వాములకి ప్రదక్షిణ చేస్తేనే చాలంటండి, హోమాలు కూడా చేయించుకోక్కర్లేదట. దాంతో మనకు అన్ని కోరికలు నెరవేరుతాయంటండి. ఇది రాముల వారి గుడి బయట అన్నమాట. విష్ణుమూర్తి అండి, లక్ష్మీదేవి. ఇక్కడ భద్రాచలంలో రాముల వారు ఎలా ఉంటారో అలా ఉన్నారండి ఇక్కడ. ఇది జమ్మి చెట్టు, ఉసిరి చెట్టు కలిపి ఉందండి. రుద్రాక్ష కూడా ఉండేదండి, ప్రస్తుతానికైతే లేదండి. ఇక్కడే ప్రణవపీఠంలోనే దత్తాత్రేయ స్వామి అండి. పక్కన ఆంజనేయ స్వామి అండి. ఈయన మన కృష్ణయ్య అండి, ఎంత బాగున్నాడో. గోపాలకృష్ణ, రాధాకృష్ణ. ఈయన సాయిబాబా అండి. మామూలుగా మనం సాయిబాబా అంటాం, కానీ ఇక్కడ ఐశ్వర్య సాయి అంటండి. ఈయన ఐశ్వర్య సాయి అంటండి స్వామి. చాలా బాగుందండి ఆశ్రమంలో. మనకి శ్రీనివాస్ గారు అన్ని దగ్గరుండి చూపెడుతున్నారండి. శ్రీ ఈయన ప్రణవపీఠంలోనే సత్యనారాయణ స్వామి అండి. అమ్మవారు అనంతలక్ష్మీదేవి అండి.
బ్రహ్మసూత్రం అండి.
ఇక్కడ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం అండి. ఇది మనకి స్వామివారు, పక్కన శివుడు, శివకేశవులు ఇద్దరు ఒక్కచోట ఉన్న క్షేత్రం అండి ఇది. బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం చాలా పవర్ఫుల్ అండి. ఇది ప్రణవపీఠంలోనేనండి. ఇది కూడా 1000 రెట్ల ఫలితం వస్తుందంటండి. బ్రహ్మసూత్రం ఉన్న స్వామికి అభిషేకం చేసుకున్నా, దర్శనం చేయించుకున్నా ఏదైనా. వేణుగోపాల స్వామి అండి ఇక్కడే బాగున్నారండి, చాలా బాగున్నారు. ఈరోజు మన శంకర్లవారి జయంతి కదండి. పొద్దున్నే ఇక్కడ పూజ జరిగిందండి. స్వామి చిన్నగా చాలా బాగున్నారండి, అందంగా ఉన్నారు స్వామి. పక్కన మన వినాయకుడు గారు ఆశీర్వదిస్తున్నారండి వినాయకుల వారు. ఈయన మన శ్రీనివాస్ గారండి, ప్రణవపీఠంలోనే ఉంటారు. ఈయన మాకు అన్ని దగ్గరుండి చక్కగా చూపించి అన్నీ చెప్పారండి. ధన్యవాదాలండి.